క్రైస్తవుల యొక్క బలము వారి యొక్క సంఖ్యలో లేదు, కానీ వారు ఆరాధించే దేవుడైన యేసుక్రీస్తులో ఉంది. హల్లెలూయా. The strength of the Christians is not in their numbers but in their God. కొందరు రథములు బట్టి, కొందరు గుర్రములు బట్టి అతిశయపడతారేమో గాని మేమైతే మా దేవుడైన యెహోవా యందు అతిశయపడతాము. అలా గుర్రములు బలములు యందు, రథములు బలము యందు విశ్వాసముంచి వారు కుంగి నేలను పడతారేమో గాని దేవుడి యందు విశ్వాసముంచిన మేమైతే లేచి చక్కగా నిలబడతాము. కాబట్టి అలెగ్జాండర్ కావచ్చు, కైజర్ కావచ్చు, మరొక ఏ రాజైనా సరే కావచ్చు, ప్రతి రాజ్యము సైనిక బలము ద్వారా స్థాపించబడితే యేసు క్రీస్తు వారి యొక్క రాజ్యం మాత్రమే ప్రేమ అనే పునాది మీద స్థాపించబడింది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ईसाई का ताकत उसका संख्या में नहीं है, बल्कि उसका परमेश्वर यीशु मसीह में है। हालेलुया।
దేవుని రాజ్యము నాటరా ప్రతి హృదయంలో వాక్యము కట్టరా ఇక దేవుని రాజ్యము నాటరా.